Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి తీయటి రాగి జావా అండి. ఇది మంచి healdhy recipe అండి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేసేయచ్చు చేసుకొని. దీనికోసం ముందుగా ఇలాంటి ఒక గంజును కానీ కడాయిని కానీ తీసుకొని అందులోకి పెద్ద గ్లాస్తో నేను ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. అలాగే ఒక one and half teaspoon వరకు రాగి పిండిని యాడ్ చేసుకోండి. ఇది కొన్నదైనా పర్లేదు, పట్టించుకున్నదైనా పర్లేదు మీ ఇంట్లో. దీన్ని యాడ్ చేసుకొని ఉండలు ఏం లేకుండా కలుపుకోండి ఫస్ట్. ఇలా కలుపుకొని తర్వాత పొయ్యి వెలిగించి మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అది కొద్దిగా వేడయ్యేంత వరకు వేడి చేసుకోండి. అది కొద్దిగా వేడైన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లంను యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే వన్ టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోండి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోండి. అది ఆలోపు కొద్దిగా దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందండి. సో ఈ విధంగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మీకు బాగా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకాసేపు మరిగించుకోండి. నేను ఇలాగే ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గ్లాసులోకి యాడ్ చేసుకోండి దీన్ని. అలాగే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోండి. అలాగే దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఉన్నవే వేసాను. మీరు దీన్ని ఇలా వేడివేడిగా అయినా తాగేసేయచ్చు, లేకపోతే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా తాగేసేయచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేయండి. మనం ఇక్కడ రాగి పిండి, బెల్లం వేసాం కాబట్టి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా. ఇలా చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తాగేసేయచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.